నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం మావోలు రిలీజ్ చేసినటువంటి లెటర్ కొంత కలకలం రేపుతోంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత మావోయిస్ట్ పార్టీ కూడా గతంలో కొంత బీఆర్ఎస్కి వ్యతిరేకంగా అనేక చర్యలు చేసినటువంటి నేపథ్యంలో ఇవాళ తాజాగా భారత communist party, Maoist party Telangana అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి జగన్ రిలీజ్ చేసినటువంటి లేఖ ప్రస్తుతం రాజకీయాల్లో కలకలం రేపుతోంది. మరోవైపు ప్రజాస్వామిక తెలంగాణ పునర్నిర్మాణికై ఉద్యమిద్దామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ కొన్ని డిమాండ్స్ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో ప్రజాస్వామిక వాతావరణం నెలకొల్పండి అంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి హితవు పలుకుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మరోవైపు యుఏపీఏ కేసులను కూడా రద్దు చేయండి, ఎన్ఐఏ దాడులను ఆపండి, ఎన్కౌంటర్ లేని తెలంగాణ సమాజం కావాలి అంటూ కూడా మావోయిస్టులు డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మరోవైపు సిపిఐ మావోయిస్ట్ పైన అలాగే అనుబంధ ప్రజా సంఘాలపైన కూడా ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేయండి తెలంగాణలో అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ప్రజాపాలన కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయండి, ఖచ్చితంగా ఈ అంశాలపైన ప్రశ్నించండి, కేసీఆర్ కుటుంబం అవినీతి పైన వెంటనే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా విచారణ కమిటీని కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తారు. గత కొంతకాలంగా కేసీఆర్ పట్ల మావోయిస్టులు తీవ్ర స్థాయిలో వ్యతిరేకంగా అయినటువంటి నేపథ్యంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొంత అధికారంలోకి రావడానికైనా మరోవైపు బీఆర్ఎస్ గద్దె దిగడానికైనా కూడా కొంత మావోయిలు కూడా కొంత రూరల్ ప్రాంతాల్లో కొంత సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం అంటూ ప్రకటించింది. ఇక శ్వేతపత్రం అంటూ పదేళ్ల తెలంగాణ భ్రష్టు పట్టించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గమనించాలి. వాస్తవానికి తెలంగాణలో అన్నపు రాసులు ఒకచోట, ఆకలి దప్పులు ఒకచోట కేంద్రీకృతమయ్యాయి. ఇక్కడి వనరులు కొల్లగొట్టినటువంటి తెలంగాణ గత పాలకుల దొరతనాన్ని పురస్కరించి వ్యవసాయ కూలీలు, పేద రైతులు, మధ్యతరగతి ఉద్యోగ కార్మిక వర్గాలను కకావికలం చేశారు. ఇక ఆర్థికం అంటూ కూడా అంకెల గారడీ చూపినటువంటి గత పాలకులు తాము తెలంగాణ ఉద్యమ ప్రాంతాల్లో మళ్ళీ భూస్వామ్య పెత్తందారి గడీల నిర్మాణానికి పునాదులు వేశారు. ఇక కాళేశ్వరం పేరిట దోపిడీలు, మిషన్ భగీరథ పైపుల ద్వారా అవినీతి, మేడిగడ్డ ప్రాజెక్టుల్లో కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఇలా అంతటా కూడా ప్రజలను వంచించారు. ప్రభుత్వాలనే శ్వేతపత్రాల అవినీతి ధనాన్ని గురించి వివరించే అవకాశం లేదు. ఇక శ్వేతపత్రాల వాస్తవాలను వెల్లడించవు, అందువల్ల వాస్తవాలను ప్రజలకు తెలియపరచండి. మరోవైపు కేసీఆర్కు అన్ని ఆస్తులు ఎక్కడివి? హరీష్ రావు ఏ శ్రమ వేల కోట్ల ఆసామయ్యాడు? అలాగే కేటీఆర్, కవిత, సంతోష్ రావుల ఆర్థిక స్థితిగతులపై వాస్తవాలేంటి? కాళేశ్వరం ద్వారా మేఘా కృష్ణారెడ్డి మీదుగా కుటుంబం సంపాదించినటువంటి పర్సంటేజీల వివరాలేంటి? సెక్రటరియట్, కలెక్టరేట్ల స్మృతి చిహ్నం, అంబేద్కర్ విగ్రహం, వరంగల్ హాస్పిటల్ ద్వారా చేతులు మారి కేసీఆర్ కుటుంబానికి చేరినటువంటి మొత్తం ఎన్ని లక్షల కోట్లు? ఇక ప్రజా కంటక నయూం ముఠా ఎన్కౌంటర్ అనంతరం జప్తు అయినటువంటి 4-5 వేల కోట్ల నగదు ఎవరికి చేరింది? ఇవన్నీ శ్వేతపత్రాల ద్వారా పరిధికి రావు కదా. సో ఇక ఈ ప్రజాధనాన్ని తిన్నటువంటి కేసీఆర్ కుటుంబాన్ని ఏ ప్రజా కోర్టులో పాలకులు శిక్షించగలరు? కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్, అలాగే కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్, కవిత 3 కోట్ల రూపాయల చేరినటువంటి గడియారం, సంతోష్ రావు గ్రీన్ స్కామ్ బండారం, ఇక 1100 కోట్ల వ్యయంతో రూపొందించినటువంటి వరంగల్ హాస్పిటల్ 3,500 కోట్ల వ్యయం పెరిగిన నోరు పెగలని బానిస నాయకులను ఏ ప్రజల్లో నిలదీయాలి? శ్వేతపత్రాల్లో బయటపెట్టినటువంటి పాలకులు కేసీఆర్ అక్రమాస్తులు శ్వేతపత్రం విడుదల చేసే ధైర్యం చేయగలరా? ఇక ఎన్నెన్ని వేల కోట్లు, ఎంతెంత అవినీతి, ప్రజా కంతక ఎత్తెదిగినటువంటి కన్ను మిన్ను కాని అహంకారం, ప్రజా ఆస్తులను కొల్లగొట్టినటువంటి కేసీఆర్ కుటుంబం ప్రజల ముందు దోషులుగా నిలబెట్టి శిక్షించండి. ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం వివరించాలి అంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక కేసీఆర్ కుటుంబం పైన అవినీతి పైన వెంటనే విచారణ కమిటీని ఏర్పాటు చేయాలని కూడా ప్రధానంగా మావోయిస్టులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే గతంలో కేసీఆర్ సంబంధించినటువంటి ఆస్తులు ఏంటి, ఇప్పుడున్నటువంటి ఆస్తులు ఏంటి, కేసీఆర్ కుటుంబమైన కవిత, హరీష్ రావు, కేటీఆర్, మరోవైపు సంతోష్ రావు, వీళ్ళందరూ ఇంత లగ్జరియస్ లైఫ్ లీడ్ చేయడానికి మరోవైపు కాళేశ్వరం పేరుతో కానీ, లేదంటే గతంలో చేసినటువంటి అనేక అంబేద్కర్ విగ్రహమైన సచివాలయ నిర్మాణమే, ఇట్లా అనేక నిర్మాణాలు చేపట్టి పెద్ద ఎత్తున కమిషన్లు కొల్లగొట్టారు అనేది ప్రధానంగా మావోయిస్టులు చేస్తున్నటువంటి ఆరోపణ. వాటికి సంబంధించినటువంటి విచారణ కూడా త్వరితగతిన వాళ్ళ కుటుంబం సంబంధించినటువంటి అవినీతిపైన విచారణ జరిపి ఎవరెవరికి ఎంతెంత పర్సెంటేజ్లు ఏ రీతిన ముట్టాయి అనేది కూడా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ ప్రజల ముందు కేసీఆర్ కుటుంబాన్ని తెలంగాణ ద్రోహులుగా, మరోవైపు వాళ్ళని దోషులుగా నించోబెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉందనేది ఖచ్చితంగా మా వాళ్ళు డిమాండ్ చేస్తారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా వీళ్ళందరూ డిమాండ్ చేస్తారు. ప్రజాస్వామిక తెలంగాణ పునర్నిర్మిద్దామంటూ కూడా వాళ్ళు కోరుతున్నటువంటి నేపథ్యం, మరోవైపు ఎన్కౌంటర్ లేని తెలంగాణ కూడా కావాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక తెలంగాణలో ఉన్నటువంటి కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ సర్కార్ మరి మావోయిస్టుల ఈ లేఖను ఏ విధంగా తీసుకుంటారో, మరి ప్రభుత్వం నుంచి స్పందన ఏ విధంగా ఉంటుందనేది మాత్రం కొంత వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. For more videos please watch hashtag.